హలో బడ్డీస్, మనం ఏదైనా పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అన్నంతో పాటు పప్పు సాంబార్ వేసుకొని తింటాం కదా. మరి అలాంటి టేస్టీ పప్పుని ఈరోజు ఎలా చేయాలో చూసేద్దాం. అది కూడా కందిపప్పుతో కాదండి, శనగపప్పుతో. ఈరోజు అయితే మనం కొత్త కుక్కర్ని అయితే ఓపెన్ చేసేసాం, ఓకేనా? ఈ కుక్కర్లోనే మనం పప్పు అనేది రెడీ చేసేద్దాం. దానికి ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే ఒక 2 టమోటోలు కట్ చేసుకొని ముందుగా పెట్టుకోండి. ఇప్పుడు మనం పెట్టుకున్నాం కదా కుక్కర్, దాంట్లోని ఒక కప్పు శనగపప్పును తీసుకోండి. తీసుకొని దాన్ని మంచిగా కడిగేసి వాటర్ అనేది వంపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పుకి ఒక 3 గ్లాసెస్ వాటర్ అనేది వేసుకోండి. ఎందుకంటే మనకి శనగపప్పు అనేది ఎక్కువసేపు ఉడకాలి కాబట్టి వేసుకున్నాను. అలానే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టొమాటో ముక్కల్ని దీంట్లోని వేసేసుకోవాలి. ఇవి వేసేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అలానే కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేయడం వల్ల మనకి కలర్ అనేది చాలా బాగా వస్తుంది. అలానే 2 స్పూన్ల కారం వేసుకోండి. నేను ఆల్రెడీ కారం విషయంలో చెప్పాను, మీకు ఎంత కావాలి అనుకుంటే అంత వేసుకోండి అని. అలానే ఇప్పుడు దీంట్లోని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలానే చిన్న నిమ్మకాయ సైజు కంటే కొంచెం తక్కువ చింతపండు, కొంచెం కరివేపాకు వేసుకోండి. అన్నీ వేసుకొని ఒకసారి గరిటతో కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల అన్నీ కలుస్తాయి. ఇలా కలిపిన దాంట్లోని జస్ట్ నేను సేఫ్టీగా 2 స్పూన్స్ వాటర్ అనేది వేసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ మనకి మాడిపోకుండా ఉండటానికి. ఒక 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత నేను ఆపేసాను. ఆపేసిన తర్వాత చూసారా, పప్పు అనేది మనకి ఉడికిపోయింది. కందిపప్పు అయితే మనం 3-4 విజిల్స్కి ఆపేసుకుంటాం. శనగపప్పు కాబట్టి 6-7 విజిల్స్ వచ్చే వరకు ఉంచండి. మీ దగ్గర పప్పు గుత్తి ఉంటే లైట్గా ఇలా మెదుపుకోండి. ఇలా మెదుపుకోవడం వల్ల మనకి అక్కడక్కడ శనగపప్పు ఉన్న మామూలుగా అయితే బాగుంటుంది. ఇప్పుడు మనం తాలింపుకి రెడీ చేసుకుందాం. కడాయి పెట్టుకొని దాంట్లోని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, అలాగే కొంచెం మినప్పప్పు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. తాలింపు కోసం ఇవన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఫ్రెష్ కరివేపాకు అయితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే నేను హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకున్నాను. ఇంగువ వేసుకోవడం వల్ల ఓన్లీ సాంబార్లోనే కాదు, పప్పుకు కూడా చాలా టేస్ట్ అనేది వస్తుంది. ఇలా తాలింపు రెడీ అయిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పుని దీంట్లో వేసేసుకుందాం. వేసేసుకొని జస్ట్ లైట్గా మొత్తం కలుపుకొని ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడి అన్నంతో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది.